ప్రేమ సప్తస్వరాల తీయగా ఉంటుంది. నమ్మకం లేని ప్రేమ బిత్తిరి సంగీతం. మాటల కంటే మౌనం బలంగా మాట్లాడుతుంది. మనసు నమ్మితే నైజమే మిగులుతుంది. పని చేస్తే చెమట పువ్వులా పరిమళిస్తుంది. సహనం ఉంటే ఫలితం రాగమై పాడుతుంది. ఆశలను నమ్ముకొని నడిచేవాడు అంతరించని విజయాన్ని సంపాదిస్తాడు. మనసులో నమ్మకం పెంచుకుంటే దారులే తెరుస్తాయి. ఒక చిన్న నమ్మకం పర్వతాల్ని కదిలిస్తుంది. నీ నడకే ప్రపంచానికి మార్గదర్శనం అవుతుంది. నమ్మకం ఉంటే కలలు శూన్యం కాదు. ఒక అడుగు ముందేసిన వీరుడికి ప్రపంచం మొత్తం పాదముద్రే. నుంచి నేర్చుకుంటే విజయం నీదే. అనుభవాన్ని దాచుకుంటే భవిష్యత్తు తడిపేస్తుంది. ప్రతిసారి పడిపోవడం పరాభవం కాదు, లేవడం వల్లే నీకు చరిత్ర చెప్తుంది.